జై శ్రీరామ్ దోస్తులు, నేను మీ వీరేశలింగం. చూశారుగా దోస్తులు, గుండు కొట్టుకున్నాం దోస్తులు, గుండు కొట్టుకున్నాము. మాకు ఈ భజన తరపున ఇక్కడ టీటీడీ హరినామ సంకీర్తన అఖండ భజన తరపున మాకు ఈ యొక్క ఇక్కడ ఆశ ఆవాసం కల్పించడం జరి జరిగిందన్నమాట. ఇక్కడ మాకు ఇచ్చినటువంటి మా భజన టీంకి అందరికి కూడా ఇక్కడ ఇచ్చారు మా బెడ్లు ఉండడానికి. అయిపోయిన రోజులు రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, ఐదు రోజులు కాదు, ఇక్కడ ప్రశాంతంగా ఉండొచ్చు. ఒక రూపాయి కట్టే అవసరం లేదు. ఇది చూడండి, అందరు గుళ్ళు చేసుకున్నాం. మామ చేసిన చెప్పు ఓం నమో వెంకటేశాయ.
గోవిందా గోవిందా.
ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆది మధ్యాంతరహిత గోవింద గోవింద. ఏడు కొండల మీదకి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని ఇప్పుడు అందరూ కూడా గుండ్లు కొట్టుకొని యథార్థంగా వచ్చిన మంచిగా దర్శనం అయిందా స్వామిది మామ?
మంచిగా మంచిగా అయింది,
మంచిగా అయిందా దర్శనం? ఏమా శ్రీశైలం
మంచిగా అయింది. అన్ని ఇప్పుడు భజన చేసేది ఉంటుంది.
ఏమనిషి అఖండ భజన చేద్దామా?
చేయాలి,
చేయాలనా? అందరం మనకి ఇప్పుడు భజన చే టైం తొమ్మిది గంటల నుంచి మాకు పదిన్నర వరకు భజన టైం ఇవ్వడం జరిగింది దోస్తులు.
టైం అవుతున్నది.
మరి ఆ స్వామివారిని కీర్తిస్తూ సంకీర్తనలు పాడి గంటన్నర సేపు పాడి, ఆ తర్వాత మళ్ళీ నైట్ తొమ్మిదిన్నరకు మళ్ళీ మళ్ళీ నైట్ తొమ్మిది గంటలకు మళ్ళీ భజన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు స్వామివారి సేవలో తరించినందుకు మా యొక్క జన్మ ధన్యమైంది దోస్తులు. మరి మీ గురించి కూడా నేను మొక్కుతాను, అదేవిధంగా నా గురించి కూడా మీరు కూడా కాస్త కూస్తో కామెంట్లు కానీ లైకులు కానీ షేర్ కానీ చేస్తే బాగుంటుంది దోస్తులు. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఆ స్వామివారి శ్రీ వెంకటేశ్వర స్వాముల వారి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను దోస్తులు. జై శ్రీరామ్, మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకేనా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.